V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
పోయిన ఎలక్షన్లలో కాంగ్రెస్ పార్టీ మీ అందరికీ వాగ్దానం ఇవ్వడం జరిగింది. మీ అందరికీ ఆ రోజులలో బీద ప్రజలకు ఆదుకుంటాం, బీద ప్రజల గురించి సంక్షేమ కార్యక్రమాలు చేస్తాము, మీ అందరికీ ఏదైతే ఉపయోగపడేలాగా స్కీమ్స్ మేము మేనిఫెస్టోలో పెట్టామో ఇవన్నీ కూడా అమలు చేస్తామని చెప్పి తెలంగాణ ప్రజలకు ఆ రోజులలో రేవంత్ రెడ్డి గారు మీ అందరికీ మాట ఇవ్వడం జరిగింది. మీరందరూ కూడా ఇదే ఆలోచించి, అరే మాకు సంక్షేమ కార్యక్రమాలు వస్తున్నాయి, ప్రజాపాలన వస్తుంది, ప్రజలందరూ కూడా కాంగ్రెస్ వైపు చూస్తున్నారు, కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని చెప్పి మీరందరూ కూడా ఓటు చేసినప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం రావడం జరిగింది. అప్పుడు ఆ రోజులలో అందరూ కూడా అన్నారు, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్ని సంక్షేమ కార్యక్రమాలు, ఈ గ్యారంటీలు ఏదైతే ఇచ్చినారో అమలు చేస్తారా లేదా అని చెప్పి చాలా మంది అపోహలు వేయడం జరిగింది. ఎందుకంటే అందరూ కనిపించింది ఆ రోజులలో కేవలం 3 లక్షల కోట్ల అప్పున్నది రాష్ట్రానికి. నిజంగానే ఈ అప్పు 3 కోట్ల లక్షల అప్పు ఉన్నప్పటికీ కూడా ఈ అన్ని సంక్షేమ కార్యక్రమాలు చేయాలని చెప్పి రేవంత్ రెడ్డి గారు అనుకోవడం జరిగింది. ప్రభుత్వంలో వచ్చిన తర్వాత రాష్ట్ర అప్పు ఏమో 8 లక్షల కోట్ల రూపాయలు అయింది. కానీ 8 లక్షల కోట్లు అప్పు అయినప్పటికీ కూడా ప్రజలకు మేలు చేయాలి, ప్రజలకు ఏదైతే మాట ఇచ్చినామో ఆ మాట నిలబెట్టుకోవాలని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ ఆలోచనతో వారు ముందుకు వెళ్తున్నారు. ఆ ఆలోచన ప్రకారంగానే ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఇందిరాగాంధీ గారు ఉన్నప్పుడు ప్రధానమంత్రి గారు, అప్పుడు ఆ రోజులలో కనకరాజు గారు చెప్పినట్టు దళితులకు అందరికీ కూడా ఆ రోజులలో అసైన్ భూములు ఇవ్వడము, పట్టాలు ఇచ్చి వారందరికీ ఇందిరమ్మ ఇల్లులు కట్టించడము, ఇవన్నీ కూడా ఆ రోజులలో ఇందిరాగాంధీ గారు గరీబీ హటావ్, పేదరికం దూరం చేయాలని చెప్పి ఆ ఆలోచనతో ఇందిరాగాంధీ గారు ఆ రోజు ఈ నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. అందుగురించి కాంగ్రెస్ ప్రభుత్వము 12 సంవత్సరాల క్రితము అప్పుడు కూడా ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలనుకున్నప్పుడు ఇందిరమ్మ అని పేరు పెట్టడం జరిగింది. అప్పుడు కూడా మనం అందరం చాలా మంది ఇందిరమ్మ ఇల్లులు కట్టుకోవడం జరిగింది. కానీ దాని తర్వాత ప్రజలందరూ కూడా ఎదురు చూసినారు, మాకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు వస్తాయి, మేమందరం కూడా మాకు ఇల్లు వస్తుందని చెప్పి ఎదురు చూసినారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఒక కంకణం కట్టుకుంది. ప్రజలకు మేము మాట ఇచ్చినాము, వీళ్ళందరికీ కూడా మేము 5 లక్షల రూపాయలు ఇచ్చి వారు వారి సొంత ఇల్లు కట్టుకోవాలి అని చెప్పి ఈ ఇందిరమ్మ ఇల్లు కార్యక్రమము ప్రారంభం చేయడం జరిగింది. చాలా మంది ఇదే కోరినారు, మాకు 5 లక్షల రూపాయలు ఇచ్చేస్తే మేము మా సొంత ఇల్లు కట్టుకుంటామని చెప్పి అందరూ కూడా అదే ఆలోచనతోనే ఉన్నారు. ప్రభుత్వం కూడా ప్రజల్లో ఏం కావాలి, ప్రజలకు ఏం చేస్తే బాగుంటుందని చెప్పి అదే ఆలోచనతోని 5 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. తర్వాత దళితులకు 6 లక్షల రూపాయలు. డెఫినెట్లీ రాష్ట్ర ప్రభుత్వము ఎప్పుడు కూడా బీద ప్రజలకు ఆదుకోవటానికి సంక్షేమ కార్యక్రమం ప్రారంభం చేయడం జరిగింది. అట్లానే ఇంతకుముందు మన అడిషనల్ కలెక్టర్ గారు, కలెక్టర్ గారు ఏదైతే చెప్పారో ప్రజలందరూ కూడా 600 స్క్వేర్ ఫీట్ ఇల్లు కట్టుకున్నప్పుడు మీ అందరికీ బిల్లు కూడా సరిగా చెల్లించి మీరు వేగవంతంగా మీరందరూ ఇల్లులు కట్టుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన. ఇది ఒక మంచి ఆలోచన కాదా? అది ఎవరు చప్పట్లు కొడతలేరు, గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఎందుకంటే ఎవరు కూడా ఊహించలేదు. మన డిస్ట్రిక్ట్కి సుమారు 12,000 ఇల్లులు శాంక్షన్ కావడం జరిగింది. 12,000 ఇల్లులు అంటే చాలా మంచి విషయం. ప్రత్యేకంగా సిద్దిపేటకి 3,500 ఇల్లులు శాంక్షన్ కావడము, తర్వాత ఇంకా సంవత్సరం సంవత్సరంకి మనకి 3,500 ఇల్లులు వస్తాయి. ఎవరైతే ఇల్లులు రాలేదో మీరందరూ భయపడకండి. కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది, ఎప్పుడు కూడా బీద ప్రజల గురించి ఆలోచిస్తుంది. అందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లులు వచ్చేలాగా చూస్తాము. మన కలెక్టర్ గారు ఉన్నారు, ఎంపీడీఓ గారు అందరూ కూడా ఇదే ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మీరు గ్రామ గ్రామానికి వెళ్ళి ఎవరైతే అర్హతలు ఉన్నారో వాళ్ళందరి లిస్ట్ ప్రిపేర్ చేయండి. ఎక్కడైతే తక్కువైతున్న ఇల్లు మేము కూడా ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ప్రత్యేకంగా ఈ డిస్ట్రిక్ట్కి ఎక్కువ ఇల్లులు మంజూరు చేసుకొని మనందరికీ కూడా ఇల్లులు వచ్చేలాగా చూస్తామని చెప్పి మీకు భరోసా ఇప్పిస్తున్నాము. ఈ ఇందిరమ్మ ఇల్లులు త్వరలోనే కట్టుకోవాలి. ఎందుకంటే ఇప్పుడే కలెక్టర్ గారు చెప్పినట్టు మీరు ముగ్గేసి మీరు తొందరగా పనులు ప్రారంభం ఇస్తే బాగుంటుంది. నేను ఇంతకుముందు గజ్వేల్ మీటింగ్లో కూడా ఇదే చెప్పినాను. కొందరికి, ఎక్కువ మందికి కాదు, కొందరికి ఎవరికైతే స్తోమత లేదు వారికి మన రుణాలు ఇప్పించి ఆ పని కూడా ప్రారంభం చేయాలని చెప్పి వారికి చెప్పడం జరిగింది. కలెక్టర్ గారు నాతో చర్చించండి, మనము ముఖ్యమంత్రి గారితో మాట్లాడి వారికి సహాయం చేసి ఇల్లు కూడా కట్టుకోవడానికి ముందుకు వెళ్ళాలని చెప్పి మీ అందరినీ కోరుతున్నాను. కానీ రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ ప్రభుత్వం, రాహుల్ గాంధీ గారు ఎప్పుడు కూడా ఇదే ఆలోచిస్తుంటారు, పేద ప్రజలకు ఏం చేయాలి, ఇందిరమ్మ ఇల్లు ఉంటే సరిపోదు, వారందరికీ కూడా ఉచిత కరెంట్ ఇవ్వాలి, 200 యూనిట్లు ఫ్రీ కావాలని చెప్పి కూడా రాష్ట్ర ప్రభుత్వం గ్యారంటీ కార్డులో పెట్టడం జరిగింది. దాని ప్రకారంగా మన సిద్దిపేట జిల్లాలో సుమారు 1,78,151 హౌస్ హోల్డ్స్కి మనం ఉచిత కరెంటు 200 ఫ్రీ బిల్ ఇవ్వడం జరుగుతుంది. అంటే ఒక మంచి కార్యక్రమం. చాలా మంది ఆ రోజుల్లో అనుకున్నారు, ఎట్లయితే రాజశేఖర రెడ్డి గారు రైతుకు ఉచిత కరెంటు ఆ రోజులలో 2004లో మీ అందరికీ ఉచిత కరెంట్ అని చెప్పి మొట్టమొదటి ఫైల్ ఏదైతే ఉచిత కరెంట్ గురించి 2004లో సైన్ చేసినారో, అట్లానే కాంగ్రెస్ ప్రభుత్వం కూడా వచ్చిన తర్వాత 200 ఫ్రీ కరెంట్ యూనిట్స్ స్కీమ్ కూడా ప్రారంభం చేయడం జరిగింది. దాంతోపాటు మహిళలు, నాకు మంచి గుర్తుంది, సుమారు 25-30 సంవత్సరాల క్రితము అందరూ కూడా మా ఇంట్లో గ్యాస్ ఉండాలి, గ్యాస్ ఉంటేనే బాగుంటుందని చెప్పి ఆ రోజులలో కాంగ్రెస్ ప్రభుత్వం దీపం స్కీమ్ కింద చాలా మందికి ఇండ్లలో గ్యాస్ కనెక్షన్స్ ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు అందరికీ మహిళలకు 400 రూపాయలలోనే గ్యాస్ వచ్చేది. మొన్న ఎలక్షన్లలో మీ అందరికీ మాట ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం, మేము 500 రూపాయలలోనే గ్యాస్ ఇప్పిస్తామని చెప్పి మీ అందరికీ ఏదైతే మాట ఇచ్చామో దాని ప్రకారంగానే మన సిద్దిపేట జిల్లాలో 2 లక్షల మందికి 500 రూపాయల చొప్పున గ్యాస్ సిలిండర్ లభిస్తుంది. చాలా మందికి ఇప్పటి వరకు 22 కోట్ల రూపాయలు ఈ గ్యాస్ స్కీమ్ కింద విడుదల చేయడం జరిగింది. దాంతోపాటు మహిళలు మీకు ఫ్రీ బస్ ట్రావెల్ కావాలంటే రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 33 కోట్ల మహిళలు మన ఫ్రీ బస్ ట్రావెల్ కూడా ఉపయోగించుకోవడం జరిగింది. ఇదే ఒకటి కోరిక, నేను ఎక్కడ పోయినా ఇదే చెప్తున్నాను మహిళలకు, మీరు మన పిల్లలు చదువుకోవడానికి వెళ్ళేటప్పుడు ఆ బస్ టైమింగ్స్లో మీరు ఈ ఫ్రీ బస్ స్కీమ్ వాడకుంటే మన పిల్లలు స్కూల్కి సరిగా టైంలో పోతారు, మీరు ఇతర టైంలో మీరు ఫ్రీ బస్ ట్రావెల్ వాడుకోవచ్చు అని చెప్పి మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను.
రైతు రుణమాఫీ చేస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ అప్పుడు ఆ రోజులలో మనకు మాట ఇవ్వడం జరిగింది. వచ్చిన తర్వాత సుమారు 23,000 కోట్ల రూపాయలు, ఎన్ని 23,000 కోట్ల రూపాయలు దేశవ్యాప్తంగా ఏ రాష్ట్రం కూడా ఇంత పెద్ద ఎత్తున రుణమాఫీ చేయలేదు. కానీ మన కాంగ్రెస్ ప్రభుత్వము మనందరికీ రైతులకు ఉపయోగపడాలని చెప్పి 2 లక్షల వరకు 23,000 కోట్ల రూపాయలు రుణమాఫీ చేయడం జరిగింది. ఇది ఒక మంచి పథకము. అయితే రైతు రుణమాఫీ చేయడంతో పాటు మనకు రైతు భరోసా కూడా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సుమారు 10,000 కోట్ల రూపాయలకు మనందరికీ కూడా రైతు భరోసా ఇవ్వాలి ఏదైతే మాట ఇచ్చినామో అని చెప్పి వచ్చే వారం 10 రోజులలో అందరు రైతుల అకౌంట్లలో 6,000 రూపాయలు ఒక్కొక్క ఎకరానికి ఇవ్వబడుతుంది. మీరందరూ కూడా టింగ్ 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 అని వచ్చినప్పుడు మీరందరూ కూడా రైతులు ఏదైతే కాంగ్రెస్ పార్టీ మీకు మాట ఇచ్చిందో అది అమలు చేస్తుందని చెప్పి మీకు మళ్ళొకసారి కేవలము ఇల్లు, కరెంటు, గ్యాస్ సరిపోదు. రైతులకు రుణమాఫీ చేయడము, రైతు భరోసా ఇవ్వడం సరిపోదు. రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ఇదే నిర్ణయించింది. లేదు, దీంతో పాటు వాళ్ళందరికీ మంచి వైద్యం కల్పిస్తాం. వీరికి వైద్యంలో మీరందరూ చూస్తున్నారు, కోవిడ్ టైంలో లక్షలాది రూపాయలు బిల్లు అయినప్పుడు మీరందరూ మంగళసూత్రాలు తాకట్టు పెట్టుకున్నారు. అందు గురించి కాంగ్రెస్ పార్టీ ఏం నిర్ణయించుకుందంటే మీకు 10 లక్షల వరకు రాజీవ్ ఆరోగ్యశ్రీ స్కీమ్ మీకు వర్తిస్తుందని చెప్పి ఆ స్కీమ్ కూడా తేవడం జరిగింది. దేశంలోనే ఇంత పెద్ద అమౌంట్ 10 లక్షల వరకు ఏ రాష్ట్రం కూడా మన వైద్యం గురించి 10 లక్షల రూపాయల స్కీమ్ అమలు చేయలేరు. కానీ రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వము మనకు ఈ రాష్ట్రంలో అందరికీ కూడా 10 లక్షల రూపాయల వరకు మన వైద్యం గురించి రాజీవ్ ఆరోగ్యశ్రీ స్కీమ్ కింద మనకు అమలు చేస్తుంది. దాంతోపాటు చాలా మంది మా దగ్గరికి వస్తున్నారు ఎమ్మెల్యేస్ దగ్గరికి, సార్ మాకు ఎల్ఓసి ఇప్పించండి, మేము నిజాం ఇన్స్టిట్యూషన్గా మేము ఆపరేషన్ చేయించుకుందాము, 5 లక్షలు 6 లక్షలు అని చెప్పి వారు ఎల్ఓసి కూడా ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే 10 లక్షలు 20 లక్షలు ఖర్చు అయిందో వారికి కూడా సీఎం రిలీఫ్ ఫండ్ కింద మీకు నిధులు వస్తాయి. ఎవరికైతే అర్హత ఉందో మీరు అప్రోచ్ కాండి, కలెక్టర్ గారిని అప్రోచ్ కాండి, మేము ముఖ్యమంత్రికి రాసి చీఫ్ మినిస్టర్ రిలీఫ్ ఫండ్ దాంట్లో కూడా మీకు నిధులు వచ్చేలాగా చేస్తామని చెప్పి ప్రజలందరికీ కూడా భరోసా ఇప్పిస్తున్నారు. ఒకవైపు వైద్యం ప్రజలకు చూసుకునే కార్యక్రమం తీసుకోవడంతో పాటు మనకు విద్యలో కూడా మంచి కార్యక్రమాలు చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించుకుంది. అందు గురించి ఈ సిద్దిపేట డిస్ట్రిక్ట్కి ఒక ఇంటిగ్రేటెడ్ స్కూల్ అవసరము. నేను ముఖ్యమంత్రి గారితో మొన్న మాట్లాడేటప్పుడు చెప్పినాను, మా ఈ సిద్దిపేట నియోజకవర్గానికి కూడా, సిద్దిపేట డిస్ట్రిక్ట్కి కూడా ఒక ఇంటిగ్రేటెడ్ స్కూల్ కావాలి 200 కోట్లతో అని చెప్పి వారిని కోరడం జరిగింది. వాళ్ళు ఇదే చెప్పినారు, డెఫినెట్లీ ఒక స్కూల్ శాంక్షన్ చేస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారు నాకు మాట ఇవ్వడం జరిగింది. మనకు ఇంతకుముందు రేషన్ షాప్లో మనకు దొడ్డు బియ్యం వచ్చేది, అవునా కదా? అందరికీ 6 కిలోల దొడ్డు బియ్యం వచ్చేది. కానీ రేవంత్ రెడ్డి గారు అనుకుంటారు, అరే ఈ దొడ్డు బియ్యంలో ప్రజలు సరిగా తింటలేరు, అది మళ్ళీ డైవర్ట్ అయిపోతుంది, మనకు ప్రజలకు ఉపయోగం లేదని చెప్పి సన్న బియ్యం ఇస్తే బాగుంటుందని చెప్పి ఆయన ఒక మంచి ఆలోచనతోని మొన్న మనకు ఒక స్కీమ్ పెట్టిండు రైతులకు అందరికీ కూడా. ఎవరైతే సన్న బియ్యం పండిస్తారో, వాళ్ళ వడ్లు పండిస్తారో వాళ్ళందరికీ 500 రూపాయల బోనస్ ఇస్తామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వము ఈ స్కీమ్ అమలు చేయడం జరిగింది. మా నియోజకవర్గంలో ఇతర చోట్ల కూడా చాలా మంది ఇదే చెప్పినారు, సార్ ఈ సన్న బియ్యం స్కీమ్లో 500 రూపాయలు ఏదైతే ఇస్తున్నారో రైతులందరికీ కూడా చాలా లాభం ఉంది, మీరు ఈ స్కీమ్ కొనసాగించాలని చెప్పి చాలా మంది రైతులు కోరడం జరిగింది. అంటే ఒక మంచి స్కీము రైతులకు రైతు భరోసాతో పాటు ఈ సన్న బియ్యంలో కూడా ఎక్కువ ధర రావడము మనందరి రైతులకు మంచి విషయమే. దాంతోపాటు రైతు సన్న బియ్యంతో పాటు రాష్ట్ర ప్రభుత్వం మనందరికీ కూడా ఏదైతే మాట ఇచ్చిందో యువ కిరణం ఏదైతే కార్యక్రమం ఉందో అది త్వరలోనే ఒక పాలసీ చేసి మన యువకులకు మీ అందరికీ కూడా వృత్తులు కల్పించి ఎంటర్ప్రెనర్ చేయాలి. ఎందుకంటే ఈ నియోజకవర్గంలో, ఈ సిద్దిపేట డిస్టిక్లో చాలా మంది చెప్పినారు, సార్ మాకు ఉద్యోగాలు కావాలని చెప్పి వారు కోరడం జరిగింది. మొన్న రేవంత్ రెడ్డి గారు కూడా విదేశాలలో పోయినప్పుడు 1,70,000 కోట్ల ఇన్వెస్ట్మెంట్స్ మన తెలంగాణ ప్రాంతానికి రావడం జరిగింది. అంటే తెలంగాణ ప్రాంతానికి 1,70,000 కోట్లు వస్తున్నాయంటే కొత్త కొత్త ఇండస్ట్రీస్ వస్తాయి, మన పిల్లలకు మంచి ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. నేను నిన్న కార్మిక శాఖ మంత్రివర్గంలో పదవి తీసుకున్న తర్వాత రివ్యూ మీటింగ్ పెట్టడం జరిగింది. ఆ రివ్యూ మీటింగ్లో ప్రత్యేకంగా నేను వారికి ఇదే కోరినాను, అందరు ఆఫీసర్స్కి మీరు మంచిగా స్కిల్ డెవలప్మెంట్ ప్రారంభం చేయండి. అన్ని చోట్ల కూడా స్కిల్ డెవలప్మెంట్ ద్వారా వీళ్ళందరికీ కూడా మంచి స్కిల్స్ నేర్చుకున్న తర్వాత విదేశాలకు పోయడానికి అవకాశాలు కూడా కల్పించే అవసరం ఉన్నదని చెప్పి వారికి కోరడం జరిగింది. మన సిద్దిపేట నియోజకవర్గంలో కూడా ఈ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్, ఇది ఒక అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ స్థాపించి ఇక్కడ ఎక్కువ స్కిల్ డెవలప్మెంట్ స్కిల్స్ కూడా నేర్పించడానికి ఒక కార్యాచరణ తీసుకుంటామని చెప్పి సిద్దిపేట డిస్ట్రిక్ట్ ప్రజలందరికీ కూడా భరోసా ఇప్పిస్తున్నాం. అంటే ఇన్ని కార్యక్రమాలు పేద ప్రజలు ఆదుకోవడానికి కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయాలు తీసుకుంది. మీరందరూ కూడా ఇది దృష్టిలో పెట్టుకోవాలి. ప్రజాపాలన అంటే ఏంటిది? ప్రజాపాలన అంటే ప్రజలకు మేలు చేసే ప్రభుత్వం. సో మీరందరూ కూడా సరిగా ఈ ఇందిరమ్మ ఇల్లులన్నీ కూడా మంచిగా కట్టుకోండి. మీ అందరికీ కూడా శాండ్, ఇసుక ఏదైతే ఉన్నదో ఇది కూడా ఫ్రీగా ప్రభుత్వం మీకు ఇస్తుందని చెప్పి మళ్ళొకసారి మీ అందరికీ భరోసా ఇస్తూ చక్కగా ఇల్లులు కట్టుకోమని చెప్పి మీ అందరితో కోరుతూ ముగిస్తున్నాను. జై హింద్, జై హింద్.
ఇండియా పాకిస్తాన్ తాజా అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి RTV live app.